హలో ఫ్రెండ్స్, 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీవల్లి ఇలా బయటికి వచ్చేసి కంగారు పడుతూ వాళ్ళ చెల్లెలు అమృతతో ఇలా అంటూ ఉంటుంది. అమృత, నాగవల్లి కనిపించట్లేదు అని అనేసరికి వాళ్ళ చిన్న చెల్లి పడుకొని ఉంటుంది. ఒక్కసారిగా లేచి కూర్చుని ఏం మాట్లాడుతున్నావక్క, అక్క కనిపించకపోవటం ఏంటి అని అనేసరికి అవును నాగవల్లి ఇంట్లో కనిపించట్లేదు అని అంటే అప్పుడే గంగా వస్తాడు. గంగా వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది అని అంటే నాగవల్లి కనిపించట్లేదన్నయ్య అని అంటే నాగవల్లి కనిపించకపోవటం ఏంటమ్మా అని అంటూ గంగా అంటాడు. అలా అనేసరికి అవునన్నయ్య ఏం జరిగిందో తెలియదు, కనిపించట్లేదన్నయ్య అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే శ్రీవల్లి వాళ్ళ అత్తకి ఫోన్ చేస్తుంది. ఇక అత్తయ్య అని చెప్పి అంటే ఏంటమ్మా శ్రీవల్లి ఈ టైంలో ఫోన్ చేస్తావేంటి అని అంటే నాగవల్లి అక్కడికి ఏమైనా వచ్చిందా అత్తయ్య అని చెప్పి అంటే లేదమ్మా నాగవల్లి వస్తే నేను ఇంట్లోకి హారతి ఇచ్చి మరీ పిలుచుకొస్తాను కదా, ఎందుకు ఏమైంది చెప్పు అని అనేసరికి నాగవల్లి కనిపించట్లేదు ఇంట్లో లేదు అని అనేసి శ్రీవల్లి చెప్పేసరికి ఒక్కసారిగా వాళ్ళ అత్త షాక్ అయిపోతుంది. ఇక నాగవల్లి రోడ్డులో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది ఏడుస్తూ. ఇక ఒక్కసారిగా ఇంకా వాళ్ళ అన్నయ్య అందరూ శ్రీవల్లి అందరూ కూడా ఆ స్కూటీ ఎక్కేసి అందరూ కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు టెన్షన్ పడుతూ. ఇక నాగవల్లి అలా ఏడుస్తూ నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నా మెళ్ళో ఈ తాళి ఉండగా నువ్వు ఆ దేవాని ఏమి తాళి ఉంటే ఆ దేవాని నువ్వు చంపేస్తావన్నయ్య, అదే నేనే చచ్చాను అంటే ఇంకా నువ్వు ఆ దేవాని ఏం చెయ్యవు, ఇంకా నేను చచ్చిపోతే ఈ పరిష్కారం అవుతుందన్నయ్య, ఒకవేళ నువ్వు దేవాని చంపావు అంటే అందరికీ మన ఇంట్లో మన వాళ్ళందరికీ నువ్వు దూరం అయిపోతావు, జైలుకు పోతావు, అందుకే నా ప్రాణాలు తీసుకుంటే సరిపోతుంది, అందుకనే నా ప్రాణాలు నేను తీసుకోవాలి అనుకుంటున్నానన్నయ్య అని నాగవల్లి ఇలా ఏడుస్తూ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక గంగా వాళ్ళు వెతకటానికి వెళ్తూ రోడ్డు అంతా తిరుగుతూ ఉంటారు. నాగవల్లి ఏడుస్తూ ఏటో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.